కూర్చోండి కూర్చోండి. ఆయన కూడా కూర్చోపెట్టండి ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడే రండి.
రండి, ఇక్కడే ఇక్కడే ఇచ్చేయండి.
ఓకే, ఇక్కడ
టూ మినిట్ కేసు మీతో డిస్కస్ చేయాలి. సో నా పక్కన ఇప్పుడే శ్రీ పివిఎన్ ప్రసాద్ గారు ఉన్నారు. రిటైర్డ్, ఇప్పుడే అడ్వకేట్గా పనిచేస్తున్నారు, బద్వేల్లో ఉంటారు. ప్రసాద్ గారితో ఒక నేరాలు జరిగింది, digital arrest. Seventy two lakh sixty eight thousand amount పోయింది. దీంట్లో మెయిన్ ఫస్ట్లే మీకు చెప్తాను, ప్రసాద్ గారు చెప్తారు. లాస్ట్ టైం పులివెందులలో మనమే ఒక డిటెక్షన్ చేసాము డిజిటల్ అరెస్ట్ కేసులో. అక్కడ కూడా ఒక రిటైర్డ్ టీచర్స్తో ఇది జరిగింది. ఆ మీరు పెట్టిన వీడియోస్, మీరు పెట్టిన అవేర్నెస్ మటీరియల్ చూసుకొని ప్రసాద్ గారికి నాతో కూడా ఇది సేమ్ జరుగుతుంది అది అర్థం వచ్చింది. అప్పుడే ఆపారు డబ్బు, అప్పుడే నుంచి డబ్బు ఇవ్వలేదు, పోలీస్కి అప్రోచ్ అయ్యారు. లేకపోతే ఇంకా డబ్బు ఇచ్చేవారు ఆ అవేర్నెస్. సో మీకు కూడా ఫస్ట్ నేను thanks చెప్తాను, మీ వల్ల ఈ అవేర్నెస్ వచ్చింది. ఒక అట్లీస్ట్ సమ్ ఒక విక్టిమ్కి అవేర్నెస్ వచ్చింది, సమ్ ఇక్కడ డబ్బు సేవ్ అయింది. ఇంత లేకపోతే ఇంకా డబ్బు ఇచ్చేవారు ఆయన. సో మేము ప్రసాద్ గారికి రిక్వెస్ట్ చేస్తాము, ఏం జరిగింది ఒకసారి అందరికీ బ్రీఫ్ చేయండి ప్రసాద్ గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పివిఎన్ ప్రసాద్, సీనియర్ అడ్వకేట్ను. నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, బోత్ సివిల్ అండ్ క్రిమినల్ సైడ్లో. నాకు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన బెంగళూరు ఇందిరానగర్ పోలీస్ స్టేషన్ నుంచి ఒక కాల్ వచ్చింది. మీ మీద ఒక కేసు రిజిస్టర్ అయిపోయింది, మీ ఆధార్ నెంబరు ఇదే కదా అని ఆధార్ నెంబర్ నాకు చూపించినారు. ఆ ఆధార్ నెంబర్ పేరు చేసుకొని ఒక కేసు రిజిస్టర్ చేసినారు, ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసింది. మీరు ఉమెన్ ట్రాఫికింగ్ కేసులో ఇన్వాల్వ్ అయినారు, మీరు ఇల్లీగల్ మెసేజ్ కూడా పంపిస్తున్నారు అని నాకు ఫోన్ చేసినారు మదన్ కుమార్ అనే అతను. ఆ తర్వాత అతను ఒక త్రీ అవర్స్ నాతో ఇన్వెస్టిగేషన్ చేసినారు, ఇంట్రాగేషన్ చేసినారు. నేను చెప్పిన నాకేం సంబంధం లేదండి, నేను ఎప్పుడు బెంగళూరు కూడా పోయినోడిని కాదు. నా ఆధార్ కార్డు అంటే మేము రైల్వే స్టేషన్కు రిజర్వేషన్కు ఈ దేవాలయాలకు పోయేటప్పుడు రిజర్వేషన్కు మేము ఇచ్చింటాము. మా యొక్క ఆధార్ కార్డు బేస్ చేసుకుని ఆ ఫోటో మార్ఫింగ్ చేసుకొని సిమ్ కార్డు తీసుకొని ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసింటే చేసిండొచ్చు, నాకేం సంబంధం లేదని ఒక త్రీ అవర్స్ మా మధ్యన కాన్వర్జేషన్ జరిగింది. ఆ తర్వాత ఏం చేసినారంటే, సరే అండి మాకు అర్థమైంది, మీ మీద ఏమి మీరేం ఈ కేసులో ఇన్వాల్వ్ కాలేదు, మేము సిబిఐ వాళ్ళతో మేము ఎంక్వైరీ చేస్తాం, ఇంకా ఏమన్నా మీ మీద ఏమైనా కేసులు ఉన్నాయా లేవా అని చెప్పేసి దయానాయక్ అనే అతనితో ఫోన్ కాన్వర్జేషన్ తీసుకుని కాన్ఫరెన్స్లో పెట్టినాడు. ఆ దయానాయక్ గారు వచ్చేసి, ఏమండి మీరు సదాఖాన్ కేసులో మీరు ఇన్వాల్వ్ అయినారు, ఆ మీకు మీరు బ్యాంక్ ఇక్కడ బాంబేలో ఒక అకౌంట్ ఓపెన్ చేసినారు, మీకు సిమ్ కార్డు కూడా ఉందని మా సిమ్ కార్డు అది డెబిట్ కార్డు కూడా చూపించినారు. ఈ కార్డు దీంట్లో మీకు లక్షలాది డబ్బులు మీ పేరుతో ట్రాన్సాక్షన్ జరిగినాయి, మీ సిమ్ మీ ఆధార్ కార్డు వచ్చేసి ఒక థర్టీ ల్యాక్స్కి అమ్మినారంట, మీరు వచ్చేసి అమ్మాయిని ఇట్లా ఇంకా కువైట్ గీటు పంపించినారు, మీ మీద ఇట్లా కేసు ఉన్నదని చెప్పొచ్చింది. సార్ నేను బాంబే నేను బాంబేకే పోలేనప్పుడు కరూర్ వైశ్య బ్యాంకులో నేను అకౌంట్ ఓపెన్ చేయడం ఏంది, అసలు ఈ కేసుకు నాకు ఏం సంబంధం లేదు అని చెప్పినాను. సరే సార్ మీరు లాయర్ కదా, మీరేం మీకేం సంబంధం లేదంటున్నారు, కానీ సంబంధం లేదనే విషయం ఎప్పుడు తెలుస్తుంది? After full fledged of the trial కదా. ఇంత లోపల మేము మిమ్మల్ని కస్టడీకి తీసుకొని మిమ్మల్ని మేము విచారించాలా, విచారించిన తర్వాత మీకు ఏం సంబంధం లేకపోతే మేము మిమ్మల్ని అప్పుడు రిలీజ్ చేస్తాము, అంతవరకు మీరు మా కస్టడీలో ఉండాలా అని అన్నారు. అంటే వాళ్ళు మాకు వీడియో కాల్ వీడియో కాల్ చూపించినారు, అంత సిబి సిబిఐ వాళ్ళది ఎంబ్లం చూడము, ఆయన డ్రెస్ చేసుకోవడము. సో నేను I believe them, they are real police. ఎప్పుడైతే నేను వాళ్ళు రియల్ పోలీస్ అని బిలీవ్ చేసినానో, నాకు సెవెంటీ ఇయర్స్ ఏజ్, డెబ్బై ఏళ్ళలో నలభై రెండు సంవత్సరాలు నలభై నాలుగు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఈరోజు వాళ్ళు వచ్చి నన్ను పోలీసు వాళ్ళు తీసుకుని పోతే ఇంకా నా పరువు ఏం కావాలా, నా ప్రతిష్ట ఏం కావాలా, నా ఫ్యామిలీ ఏం కావాలా అనే ఉద్దేశంతో భయపడిపోయినాను. భయపడిపోయిన తర్వాత వాళ్ళు మదన్ కుమార్ అనే అతను ఏం చెప్పినంటే, సార్ మీరు ఏం నేరం చేయలేదు, కానీ మీకు ప్రయారిటీ ఇన్వెస్టిగేషన్ అనేది ఒకటి ఉన్నది, మీరు ఒక అప్లికేషన్ ఇవ్వండి ప్రయారిటీ ఇన్వెస్టిగేషన్కు, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తారు, చేసిన తర్వాత మీకేం సంబంధం లేకపోతే మిమ్మల్ని మీ కేసు క్లోజ్ చేసేస్తామని చెప్పినారు. దాంట్లో దయానాయక్ గారు వచ్చేసి ప్రయారిటీ ఇన్వెస్టిగేషన్ సెక్యూరిటీ డిపాజిట్ కింద డబ్బులు కావాలా మీరు పంపాలని సుప్రీంకోర్టు అంటే కొన్ని కేసులు చూపించినారు. ఏది మాకు నా మీద కేసు రిజిస్టర్ అయింది, తర్వాత సదాఖాన్ కేసులో అతను అరెస్ట్ అయింది, అతని స్టేట్మెంట్స్ ఇవన్నీ చూపించి మమ్మల్ని అనేక రకాలుగా భయభ్రాంతులకు గురి చేసినారు. ఇంకా అంతేకాకుండా ఈ విషయాలు మీరు ఎవరు చెప్పేదానికి లేదు, మీరు ఎప్పుడన్నా మాతో మాట్లాడాలంటే కనుక ఒక రూమ్లో కూర్చొని మీరు మాట్లాడాలా, వేరే వాళ్ళకి తెలియకూడదు, ఒకవేళ తెలిస్తే కనుక ఇది నేషనల్ సీక్రెట్ని బ్రేక్ చేసినట్లయితే అది అది మళ్ళీ ఇంకొక నేరం అవుతుంది, పైపెచ్చు మా వాళ్ళంతా ఇక్కడ చూస్తూ ఉంటారు, మీరు ఏమన్నా చెప్పినారంటే కనుక అవతల వాళ్ళకు మిమ్మల్ని మేము తీసుకుని పోయి ఎన్కౌంటర్ చేసేస్తాము, ఇది చాలా సీక్రెట్, చాలా సివియర్ అఫెన్స్ కూడా ఇది, ఇట్లాంటి కేసులలో బెయిల్ కూడా రాదు కదా, మీరు లాయర్లు మీకు తెలుసు కదా అని ఆ విధంగా అంటే నా ఈ వయసును పట్టుకొని నా యొక్క వీక్నెస్ను వాళ్ళు క్యాచ్ చేసుకున్నారు. ఏది పరువు పోతుంది అనే ఒక పాయింట్ మీద వాళ్ళు నాతో ఈ విధంగా తీసుకుని దాదాపు దప్పదప్పాలుగా డెబ్బై రెండు లక్షల రూపాయల వరకు తీసుకున్నారు. తర్వాత మీ వీడియోలో చూసిన చూసిన తర్వాత ఓహో నేను కూడా అట్లా మోసపోయానని చెప్పి మళ్ళీ ఎస్పీ గారికి నేను చెప్పడము, తర్వాత డిఎస్పీ గారిని కలిసడము, వారి యొక్క సలహాల మేరకు మేము సైబర్ క్రైమ్ సిఐ గారిని, లోకల్ సిఐ గారిని కలసడం జరిగింది. తర్వాత మేము కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇచ్చి ఎనిమిదో తేదీ కంప్లైంట్ ఇచ్చిన ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున కంప్లైంట్ ఇచ్చినాను. అతి స్వల్ప వ్యవధిలోనే మరి చాలా కృషి చేసి వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేయడము, కొంత అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది. నా నలభై నాలుగు సంవత్సరాల లీగల్ ప్రాక్టీస్లో దట్టు నేను క్రిమినల్ కేసులు చేసే లాయర్ అయినప్పటికీ కూడా నన్నే వాళ్ళు బోల్తా కొట్టించినారంటే ఇంకా మీరు ఆలోచించండి. త్రీ అవర్స్ నన్ను ఇంటరాగేట్ చేసినారు. అంటే నేను నా నా మైండ్ సెటప్ డిఫెన్స్ సైడ్ పోనీ లేకపోయింది. అరే నేనేం తప్పు చేయలేనప్పుడు నేను ఎందుకు డబ్బు కట్టాలా అనే కాన్సెప్ట్ నా తలకాయలకి రానికుండా నన్ను బ్లాక్ చేసేసినారు. చేసి మా దగ్గర తీసుకున్న డబ్బు కూడా వాళ్ళు రిసిప్ట్ పాస్ చేసి వచ్చినారు. ఇంకోటి ఏమంటే మనం అంతా క్యాష్ ఇవ్వడం లేదు కదా, అంతా ఆర్టీజీఎస్ చేస్తున్నాం కదా, సో మనకు అమౌంట్ కూడా సెక్యూరిటీ ఉంటుందనే ఉద్దేశంతో చేసినాము. తర్వాత మీ యొక్క సహాయ సహకారాలతో మీరు తెలిపిన ప్రకారము నేను కూడా అలర్ట్ అయిపోయినాను. లేకపోతే ఆ దయానాయక్ అనే వాళ్ళు మీరు అమౌంట్ పంపడం అనేది చాలా లేట్గా చేసినారు, అందుకు మీకు ఇరవై ఆరు లక్షల రూపాయలు పెనాల్టీ వేసినారు, అది కూడా మీరు పెనాల్టీ కట్టాలన్నారు. అప్పుడు నేను అలర్ట్ అయినా, మీ వీడియో చూసి అలర్ట్ అయినాను. ఎనీహౌ మీ యొక్క వీడియో ద్వారా మేము తెలుసుకున్నాము, మమ్మల్ని కూడా అలర్ట్ చేసినారు. ఈ విషయాలను అందరికీ కూడా తెలియజేస్తారని కోరుకుంటూ, మరి ఈ యొక్క కేసు డిటెక్షన్లో మన ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సైబర్ క్రైమ్ సిఐ గారు, బద్వేల్ సిఐ గారు, police staff, S I one, S I two గారు కూడా చాలా కష్టపడి వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. కొంత అమౌంట్ కూడా తీసుకుని వచ్చినారు. వాళ్ళకు ఈ సభాముఖంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లీగల్ నాలెడ్జ్ ఉంది. ఎన్బిడబ్ల్యూ ఏంటి, ఇన్వెస్టిగేషన్ ఏంటి, సిబిఐ ఏంటి, ఈడీఐ ఏంటి, హ్యూమన్ ట్రాఫికింగ్ ఏంటి, ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారు, అరెస్ట్ ఎలా చేస్తారు, తర్వాత కోర్ట్ ప్రొసీజర్స్ ఏముంటుంది, అప్పుడే కూడా ఆయనతో ఈ నేరాలు జరిగింది. సో ఎంత సై సైకలాజికలీ, డిజిటల్లీ ఎంత సొఫిస్టికేటెడ్ ఈ క్రిమినల్స్ అయిపోయారో మీరు ఆలోచించవచ్చు. సో దీంట్లో మన దగ్గర ఈ మీ ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాత ఆయనకి అవగాహన వచ్చింది, నాతో కూడా ఈ ఫ్రాడ్ అవుతుంది. సో మనకి కాంటాక్ట్ అయితే immediately crime number four fifty bar twenty five Badvel మనమే రిజిస్టర్ చేసాము, ఇన్వెస్టిగేషన్ లాంచ్ చేసాము. ఇన్వెస్టిగేషన్లో మనమే ఫోర్టీన్త్ రోజు ఇప్పుడు జస్ట్ నైన్ అక్యూజ్కి మనమే అరెస్ట్ చేయడం జరిగింది. ఫ్రమ్ బెంగళూరు, ఫ్రమ్ కేరళ, వీళ్ళ ఒరిజిన్ అక్కడే ఉన్నాయి. సో నైన్ అక్యూస్కి అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్స్కి పంపించేయడం జరిగింది. పండగలు ఉన్న కాబట్టి మనం ప్రెస్ మీట్ పెట్టలేకపోయాము ఆ టైం. సో మీ ముందు ఇప్పుడే ప్రొడ్యూస్ చేయట్లేదు, వీళ్ళకి ఆల్రెడీ మనం రిమాండ్ చేసాం జ్యుడిషియల్ కస్టడీలో. సి దీంట్లో seventy two lakhs sixty eight thousand పంపించారు. ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు మనమే ఇప్పటి వరకు రికవరీ చేయడం జరిగింది. Phones, A T Ms, SIM cards, laptops, vehicles ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది. ఇది మోడస్ ఆపరేండి చూస్తే చాలా ప్రొఫెషనల్ ఉన్నారు అన్నారు. ఇంతకు ముందే ఈ out of nine members six members ఇంతకు ముందే క్రిమినల్ సిమిలర్ సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళకి కొంతమందికి అరెస్ట్ చేసి రిమాండ్ కూడా చేయడం జరిగింది డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ ఆర్గనైజేషన్స్ ద్వారా. సో ఈ డిజిటల్ అరెస్ట్ మళ్ళా మళ్ళా వస్తూ ఉంది. మీరు ఫలానా ఫలానా క్రైమ్లో ఇన్వాల్వ్ ఉన్నారు, ఫలానా ఫలానా యాక్షన్ మనం తీసుకున్నాం, మీకు అరెస్ట్ చేస్తాము, ఫ్యామిలీకి అరెస్ట్ చేస్తాము, ఢిల్లీ తీసుకుని పోతాము, బెంగళూరు తీసుకుని పోతాము, ఎన్కౌంటర్ చేస్తాము, ఇట్లాంటి ఫేక్ ఫ్రాడ్ సినారియో క్రియేట్ చేసి వీడియోలో కూడా అంతా మూవీ అలాగే సినిమా అలాగే అంత సెట్ క్రియేట్ చేసి నేరాలు చేస్తున్నారు. రిపీటెడ్గా అన్ని పోలీస్ శాఖ ద్వారా, అన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ద్వారా మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. మీ మీకు కూడా చాలా బాగానే సహాయం ఉంది దీంట్లో. This case is an example of it. So రిపీటెడ్గా పోలీస్ తరఫు నుంచి మనం సిటిజన్స్కి ఒకటే మాట చెప్తాను, డిజిటల్ అరెస్ట్ అట్లాంటి కన్సెప్ట్ ఏమీ లేదు. మీరు ఫోన్లో వీడియో కాల్లో ఎవరు పోలీస్ వాళ్ళు ఉన్నారు, ఇన్వెస్టిగేషన్, ఎనీ ఇన్వెస్టిగేషన్, సిబిఐ ఉండొచ్చు, ఈడీ ఉండొచ్చు, ఎన్ఐఏ ఉండొచ్చు, nobody video calls. Video call police శాఖ ద్వారా, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ద్వారా చేయడం లేదు. ఏ there is no concept of video call. Police police generally మీకు సమన్స్ పంపిస్తారు, పోస్ట్ ద్వారా పంపిస్తారు, కాల్ చేసి ఏదో ఒక డాక్యుమెంట్స్ పంపించేయచ్చు, కాల్ చేసి పోలీస్ స్టేషన్కి రామని చెప్పచ్చు అప్పటి వరకు. కానీ డబ్బు ఎట్టి పరిస్థితిలో ఇవ్వకూడదు. That is a bottom line. ఇట్లాంటి digital arrest is a total fraud. దయచేసి ఆల్ సిటిజన్స్కి నేను కోరుకుంటున్నాను, it don't fall prey to this system. So ఈ కేసులో A seven to A fifteen nine accused మనమే అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో హదత్ కోయా అనే వ్యక్తి కేరళ నుంచి ఉన్నాడు. ఆయన ప్రైమ్ కోఆర్డినేటర్ ఉన్నాడు. ఆయన అకౌంట్లో పది లక్షలు పడింది. ఆయన ఇవన్నీ అకౌంట్స్ అగ్రిగేట్ చేస్తాడు. దీని తర్వాత సహాద్ తాయికిని అండి, ఆయన కూడా కేరళ నుంచి ఉన్నాడు. జిప్సన్ గిల్బర్ట్, ఆయన కూడా కేరళ నుంచి ఉన్నాడు. ప్రజిత్ సిపి, ఆయన కూడా కేరళ వాడు. షాజీ ఖాన్ని కన్నాయి, ఆయన కూడా కేరళ వాడు. Then ఒక అన్నపురెడ్డి పోతురాజు ఉన్నాడు, ఆయన ఏపీ వాడు. Then Bhupathi Prashanth, ఆయన కూడా ఏపీ వాడు. మల్లెల దినేష్, ఆయన కూడా A P. And Garla Sudheer is from also A P. So వీళ్ళు ఏం చేస్తారు, ఒక కంపెనీ క్రియేట్ చేశారు, false company by name Cash Credit and One Global Trading. Company అసలు లేదు, there is no activity కంపెనీలో, ఎవరో ఎంప్లాయీ లేదు, ఫైనాన్షియల్ యాక్టివిటీ లేదు, జస్ట్ షెల్ కంపెనీ అలా క్రియేట్ చేశారు. ఎందుకంటే ఆ కంపెనీ ప్రొఫెషనల్ కంపెనీ అకౌంట్తో ఎక్కువ ట్రాన్సాక్షన్ చేయొచ్చు బ్యాంకింగ్ సిస్టంలో. ఆ కార్పొరేట్ అకౌంట్ క్రియేట్ చేయొచ్చు. ఆ కంపెనీ క్రియేట్ చేస్తే కార్పొరేట్ బ్యాంక్ అకౌంట్ క్రియేట్ అవుతుంది, దీంట్లో ఎక్కువ ట్రాన్సాక్షన్ చేయొచ్చు. సో రెండు మూడు షెల్ కంపెనీస్ వీళ్ళు క్రియేట్ చేశారు. ఈ సైబర్ క్రైమ్ లో వచ్చిన ఆల్ డబ్బు ఆ అకౌంట్లో పోతుంది. అక్కడ నుంచి విడ్రా చేస్తారు వేరే డిఫరెంట్ డిఫరెంట్ మెకానిజమ్స్తో. విడ్రా చేసిన డబ్బు క్రిప్టో కరెన్సీలో పెడతారు.
సో వీళ్ళ గురించి చేస్తే ఆయన ఎవరైతే కోయా ఉన్నాడో, అది కోయా, ఈ క ఈ అకౌంట్లో ట్వంటీ టూ కరోడ్స్ ట్రాన్సాక్షన్ జరిగింది రీసెంట్ టైమ్స్లో. అసలు ఆయన ఎంప్లాయ్మెంట్ లేదు, company non existent. Twenty two crores ఎక్కడ నుంచి వచ్చింది, ఎలా ట్రాన్సాక్షన్ జరిగింది? So it's all connected to different different cyber crimes. It's happening all over India. ఇంత వేరే వేరే కూడా ఈ అక్యూజ్లో వీళ్ళ అకౌంట్ చూస్తే త్రీ కరోడ్స్, ఫోర్ కరోడ్స్ అట్లాంటి ట్రాన్సాక్షన్ ఉన్నాయి రీసెంట్ మంత్స్లో. They are all unemployed, money source లేదు, ఇన్కమ్ సోర్స్ లేదు. అట్లా ఉన్నప్పుడు కూడా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ట్రాన్సాక్షన్ వీళ్ళ బ్యాంక్ అకౌంట్లో నడుస్తుంది. That is one of the evidence మనమే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. క్రిప్టో కరెన్సీ యాంగిల్, దీంట్లో ఆల్ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ క్రిప్టో వాలెట్స్ ఉన్నాయి. ఆ క్రిప్టో వాలెట్స్లో కూడా మనీ ట్రాన్సాక్షన్ మనం ట్రేస్ చేసాము. ఆ క్యాష్ విత్డ్రా చేసి, లేకపోతే ఆర్టీజీఎస్ కానీ PhonePe or other e services ద్వారా ఈ క్రిప్టో కరెన్సీస్లో మల్టిపుల్ అకౌంట్స్లో, క్రిప్టో అకౌంట్స్లో ఈ డబ్బు తిరుగుతూ ఉంటుంది. అండ్ ఫైనల్ డెస్టినేషన్ దీంట్లో ఇప్పుడే కూడా స్టిల్ అండర్ ఇన్వెస్టిగేషన్. ఫైనల్ దీంట్లో ఆ డబ్బు ఎక్కడ వరకు పోయింది. చాలా డిజిటల్ అరెస్ట్ సైబర్ కేసులో మనం చూస్తూ ఉన్నాము. కంబోడియా కనెక్షన్ వస్తూ ఉంది, మయన్మార్ కనెక్షన్ వస్తూ ఉంది, చైనా కనెక్షన్ వస్తూ ఉంది, దుబాయ్ కనెక్షన్ వస్తూ ఉంది. ఈ కేసులో కూడా, ఇంత వేరే కేసులో కూడా ఫారిన్ కనెక్షన్ ఉంది. ఆ డబ్బు ఇవన్నీ హ్యాండ్స్ మారిన తర్వాత లాస్ట్లో ఫారిన్లో వెళ్తూ ఉంది. ఆ ఫారిన్ నుంచి మళ్ళీ క్రిప్టో ద్వారా ఎవరైతే లోకల్ ఆర్గనైజర్స్ ఉన్నారో, ఎవరైతే లోకల్ ఫెసిలిటర్స్ ఉన్నారో వీళ్ళ అకౌంట్లో వస్తూ ఉంది. So this is national and international level racket. దీంట్లో షెల్ కంపెనీస్ ఉన్నాయి, దీంట్లో క్రిప్టో కరెన్సీ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. కడప పోలీస్ ద్వారా ఈ ర్యాకెట్ బస్ట్ చేయడం జరిగింది. నైన్ మెంబర్స్కి అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది అమౌంట్ ఫ్రీజ్ చేయడం జరిగింది, కొంతమంది అమౌంట్ రికవర్ చేయడం జరిగింది. అని అందరికీ జ్యుడిషియల్ రిమాండ్ కోసం మేము పంపించాము. వీళ్ళకి ఇంకా further investigation is ongoing. మళ్ళీ ఒకసారి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ, cyber crime is like health, prevention is the best cure. మీరు అందరికీ జాగ్రత్తగా ఉండండి. మీకు ఫలానా చాలా రకరకాల టాక్టిక్స్ ఉన్నాయి. ఈ చలాన్ సంబంధించి ఉంటాయి, this డిజిటల్ అరె అరెస్ట్ సంబంధించి ఉంటాయి, various, there are hundreds of ways. కానీ ఓటీపీ చెప్పకూడదు, డబ్బు ఇవ్వకూడదు. డిజిటల్ ఫారెన్సిక్ సంబంధించి అవగాహన ఉండాలి. ఒక డిజిటల్ హైజీన్ ఎలా మెయింటైన్ చేయాలి అందరికీ అవగాహన ఉండాలి. దయచేసి don't fall prey to such cyber crimes, be safe. ఏదైనా ఉంటే one one two number, pol nearest police help line or nearest police station, police officers, S P office, మనమే we are twenty four seven available. మీరు కాంటాక్ట్ చేయండి, వెంటనే Kadapa police will take action. Thank you.
Sir, freeze చేసిన
ఫ్రీజ్ చేసిన అమౌంట్స్ కూడా కోర్టు ద్వారా విక్టిమ్కి వస్తుంది.
ఇప్పుడు మొత్తం ఎంత సీజ్ చేశారు సార్ అమౌంట్? ఈరోజు సార్.
ఇప్పుడే ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ని సీజ్డ్.
ఫ్రీజ్ ఎంత ఉంటుంది సార్?
టెన్ ల్యాక్స్ ఇప్పటి వరకు ఫ్రీజ్ చేయడం, సిక్స్టీన్ ల్యాక్స్ ఫ్రీజ్ చేయడం జరిగింది. Sixty one six sixteen lakhs is frozen, five lakhs fifty thousand seized. So ఈ టోటల్ అమౌంట్ రిటర్న్ చేస్తాం విక్టిమ్కి.
సార్, ఈ అక్యూజ్డ్ పర్సన్స్ ఈ మ్యూల్ అకౌంట్స్ క్రియేట్ చేసేటప్పుడు కరెంట్ అకౌంట్స్ బ్యాంకులో చేస్తున్నారు. ఆ.